హలో అండి, ఈరోజైతే gongura పచ్చడి రెసిపీ షేర్ చేస్తున్నాను. ఈ gongura చూస్తే అయితే నాకు మా అమ్మమ్మ గుర్తొస్తుందండి. పల్లెటూరులో ఇంట్లోనే gongura మొక్కలు పెంచేవాళ్ళు కదా. ఇంకా మేము ఎప్పుడు ఊరెళ్ళినా అమ్మమ్మ మాకు ఇచ్చేదన్నమాట, అవి తీసుకొని వచ్చేవాళ్ళము. అలానే gongura పప్పు, gongura పచ్చడి చేస్తే ఎంత రుచిగా ఉండేదో అప్పుడైతే తెలియదు కదా, తినకుండా ఉండేవాళ్ళము. ఇప్పుడు ఆ టేస్ట్ ఏంటో అనేది తెలిసిందనమాట. ఇంక ఇక్కడ 2 కట్టల gonguraను అయితే తీసుకున్నాను. నీట్గా క్లీన్ చేసుకొని కాటన్ క్లాత్లో ఎండబెట్టుకోవాలన్నమాట ఒక రోజంతా. ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగాక ఒక 10 ఎండుమిర్చి, 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. బాగా వేగాయి కదా, ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లో ఇంకొక 1 స్పూన్ ఆయిల్ వేసుకొని gonguraని వేయించుకోవాలి. నైట్ అంతా అలా ఎండబెట్టుకున్నాం కదా gonguraని, ఇలా మగ్గినట్టు అవుతుందన్నమాట. ఇలా చేస్తేనే gongura పచ్చడి కూడా టేస్టీగా ఉంటుందన్నమాట. Gongura మగ్గేలోపు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండులో వేడి నీళ్ళు వేసుకొని కాసేపు చింతపండుని నానబెట్టేసుకోవాలి. ఇంకా ఇవి కూడా వేగాయి కదా, మిక్సీ జార్లోకి వేసుకొని ఫస్ట్ వీటిని అయితే పొడి పట్టుకోవాలి. ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకొని ఇంకా ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, అది కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇంకా వేయించుకున్న gonguraను కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వేడివేడి అన్నంలో తింటే అమోఘమండి. మా పిల్లలు కూడా మంచిగా తిన్నారనమాట. ఆ రోజైతే వేడివేడి అన్నంలో పచ్చడంతా ఒకే రోజులో ఖాళీ చేసేసారనమాట. ఇంక ఇప్పుడు తాలింపు కోసం ప్యాన్లో ఒక 4 to 5 spoons oil వేసుకోవాలి. ఆయిల్ కాగాక జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, దంచుకున్న ఎల్లిపాయ రెబ్బలు, ఒక 1 స్పూను ఇంగువ, హాఫ్ స్పూను మెంతి పొడి వేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకున్నాక మిక్సీ పట్టుకున్న gonguraను కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
అంతే అండి, gongura పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చెప్పాను కదండి, అమోఘం అన్నమాట. ఇప్పుడు చూస్తున్న నోరు ఊరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Video నచ్చితే ఒక లైక్ చేయండి.